నంద్యాల పట్టణంలోని వర్షాలు పడుతున్న సందర్భంగా ప్రజలకు శానిటేషన్ వల్ల ఎలాంటి ఇబ్బందులు రాకుండా ముందస్తుగా చర్యలు చేపట్టానని నంద్యాల మండల అధికారి సుగుణశ్రీ తెలిపారు. ఈ సందర్భంగా మండల ఎండీఓ సుగుణశ్రీ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వర్షాలు పడుతున్న నేపథ్యంలో గ్రామాలలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగా సచివాలయ శానిటేషన్ సిబ్బందికి తగు సూచనలు ఇవ్వడం జరిగిందని, గ్రామాలలో లోతట్టు ప్రాంతంలో గుర్తించి వారికి ఫ్లెక్సీల ద్వారా అవగాహన కల్పించడం జరిగిందని, అదేవిధంగా వర్షాలు పడుతున్న సందర్భంగా గ్రామాల్లో శానిటేషన్ వల్ల ఇబ్బంది తలెత్తకుండా తగు చర్యలు చేపట్టడం జరిగిందని, ఎవరికైనా కానీ గ్రామాలలో ఇబ్బందులు తలెత్తితే వెంటనే నా దృష్టికి తీసుకొస్తే సమస్యను పరిష్కార మార్గం చేయడానికి కృషి చేస్తానని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆ, ఇప్పుడు జరుగుతున్నటువంటి వర్షాల నేపథ్యంలో అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక శానిటేషన్ కార్యక్రమాలు, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి క్లోరినేషన్, తర్వాత ఏఎన్ఎంస్తో ఎక్కడైనా ఏదైనా వ్యాధులు ప్రబలినట్లయితే ఇమీడియట్గా మాకు తెలియజేయమని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో అందరితో మీటింగ్ పెట్టి మేము ఆదేశాలు జారీ చేసి ఉన్నాము. ఇది కాకుండా హెవీ వాటర్ ఫ్లో వచ్చినప్పుడు ప్రమాద హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేయమని చెప్పున్నాము. అదే భీమవరం అండ్ పులిమద్ది రెండు ప్రాంతాల్లో మాకు అక్కడ బ్రిడ్జెస్ సరిగా లేనందువలన, కాబట్టి వర్షాకాలంలో తీసుకోవాల్సినటువంటి శానిటేషన్ కార్యక్రమాలు మరియు క్లోరినేషన్ కార్యక్రమాలు, ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ యొక్క పనితీరు, ఇవన్నిటి మీద మేము రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ ఎక్కడ ఏ విధమైనటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. Thank you.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.